ఫ్రెండ్స్, మీరెప్పుడైనా ఒక నిశ్శబ్ద సాయంకాలంతో ఒంటరిగా సంభాషించారా? పొడవాటి నీడలా నేలంతా పరుచుకుంటున్న పగటిని పలకరిస్తూ, గుండె నిండా చల్లగాలుల గుసగుసలు నింపుకుంటూ వేగంగా రంగులు మారుతున్న ఆకాశం వైపు చూశారా? సాయం సంధ్య సూర్యుడు పర్వతాల వెనుక కనుమరుగవుతూ ఉంటే, తరంగాల సంగీతాన్ని వింటూ సూర్యుడు సముద్రంలోకి జారుకుంటూ ఉంటే, ఆఖరిగా తన పగటి ప్రయాణం చాలించి రాత్రికి స్వాగతం పలుకుతూ సూర్యుడు త్వర త్వరగా దిగ్వలయం వెనుక అంతర్ధానమవుతూ ఉంటే, ఆ మనోహర సన్నివేశాన్ని ఎప్పుడైనా ఒంటరిగా కూర్చుని తిలకించారా? రాత్రి విస్తరిస్తూ ఉంటుంది. చీకటి గుడారంలా ఉన్న ఆకాశం మనకు ఏవో రహస్యాలు చెప్తూ ఉంటుంది. రోజూ మనల్ని సమ్మోహనపరిచే ఈ రాత్రి సౌందర్యాన్ని మీరెప్పుడైనా ప్రశాంతంగా వీక్షించారా? విశ్వం అంటే అబ్బురపడతారు కొందరు, తన్మయత్వంతో కథలు కావ్యాలు రాస్తారు మరికొందరు. విశ్వంలో ఉన్న ఒక వస్తువుకి ఇంకొక వస్తువుకి, ఒక సంఘటనకు ఇంకొక సంఘటనకు ఉన్న కార్యకారణ సంబంధాలని వెలికి తీస్తారు మరికొందరు. విశ్వం రహస్యాలని కనుక్కోవటం అంటే విశ్వంలోని నియమాలను అర్థం చేసుకోవటమే. ప్రకృతిలోని నియమాలను తెలుసుకోవటం అంటే విశ్వంలోని లయను, అంటే కాస్మిక్ రిథమ్ను తెలుసుకోవటమే. ఇది మనిషికి తెలిసిన అన్ని కళల కంటే గొప్పది, అందమైనది. ఎందుకంటే వాస్తవంలో సత్యం ఉంది, సత్యంలో సౌందర్యం ఉంది. The truth of its beauty is the beauty of its truth.
ఇలా చూడండి, మనందరికీ మామ, అందాల చందమామ. మన రాత్రులనే కాదు, మన ప్రేమపూరిత హృదయాలను కూడా వెలిగించే వెన్నెల రేడు. ఈ గ్రహాలను చూడండి. అలా అనంత సంచారం చేస్తున్న ఈ గ్రహాల చుట్టూ మన పురాణాల్లో ఎన్ని కథలో కదా.
మన ఆశలకి, మన భయాలకి, ఈ గ్రహాలకి ఒక విడదీయరాని బంధం కూడా ఉంది కదూ. మరి అనంతమైన ఆకాశమంతా అల్లుకున్న ఈ చుక్కల సంగతి సరే సరే. మనం నిశ్శబ్దంగా నిద్రలోకి జారుకుంటుంటే అవి మినుకు మినుకు కళ్లతో మనల్ని చూస్తూనే ఉంటాయి. మనం కళ్ళు నులుముకుంటూ నిద్ర నుండి లేస్తూనే ఈ సువిశాల భూగోళం అందాలను చూసి ఆశ్చర్యపోతాం. నింగిని తాకే పర్వతాలు, నీలికడల నిగనిగలు, అనంతాకాశ సౌందర్యాలు, రంగురంగుల జీవావరణం, ఇంద్రధనుసు సోయగాలు, రెక్కలతో ఆకాశం అందాలను కొలుస్తున్న ఎగిరే పక్షుల కిలకిలా రావాలు, గ్రహణాల విశ్వనాటకం. ఆశ్చర్యం, భయం ఒకేసారి మనల్ని చుట్టుముడతాయి. అంతేకాదు, అగ్నిపర్వతాల భయంకర జ్వాలలు, తుపానులు, సునామీలు, భూకంపం, ఇలా ఎన్నో ప్రకృతి ప్రళయాలను కూడా మనం తరచూ ఎదుర్కొంటూ ఉంటాం. ఒక మనిషి తన జీవితకాలంలో మాటిమాటికి చూసే విశ్వనాటకమే ఇది. అనాదిగా ప్రతి మానవుడు చూసిన విశ్వరూపమే ఇది. ఏది శాశ్వతం, ఏది అనంతమనే ప్రశ్నలకు కొన్ని జవాబులు కూడా మన పరిశీలనకు జోడవుతున్నాయి. మన కల్పనా శక్తిని, మన ఊహాశక్తిని మేళవించి ఈ అనంత విశ్వాన్వేషణ కోసం హద్దులు లేని విశ్వ సముద్రంలో అడుగు పెడతాం. మన అవగాహన విస్తరించే కొలది సత్యం పట్ల మనలో ఆకలి తీవ్రమవుతుంది. జ్ఞానమే సత్యం కదా. మనం ఇప్పుడు ఓ 100 సంవత్సరాల వెనక్కి వెళ్తాం. అది మానవాళి సైన్స్ యుగంలోకి కాలు పెడుతున్న తొలిదశ. అప్పటికే గ్రహాల గతులు తెలిసాయి. భూకేంద్ర సిద్ధాంతం అబద్ధమని తేలిపోయింది. విశ్వంలో భూమి ఒక రేణువు మాత్రమే అని అర్థమైంది. పదార్థ నిర్మాణంలో అణువుల పాత్ర అర్థమైపోయింది. భూమి పరిమాణం, పరిణామం, వయస్సు ఎంతో మనిషి అంచనాకు వచ్చాయి. ప్రాణవాయువును, ఇతర మూలకాలను ఆవిష్కరించారు శాస్త్రజ్ఞులు. ఎక్స్రే, టెలిఫోన్, రేడియోలను ఆవిష్కరించారు. పక్షుల్లాగే మనిషి కూడా ఎగరవచ్చని చూపించిన తరుణం.
అప్పటికే జీవపరిణామ క్రమాన్ని డార్విన్ రుజువులతో నిరూపించేశాడు. సూక్ష్మక్రిములు ఎలా ఉంటాయో కనుగొన్నారు. రోగాల మహమ్మారులు ఎలా వస్తాయో తెలుసుకున్నారు. జన్యువులను కనుగొన్నారు. మనిషి మేధస్సును, మనస్సును నిపుణులు అధ్యయనం చేసిన కాలమది. అదో కొత్త ప్రపంచం. అది యంత్రాల యుగం. పురాణాలలో, జానపద కథల్లో ఉన్నవన్నీ శాస్త్రజ్ఞులు నిజం చేస్తున్న తరుణం. అప్పటి వరకు వాస్తవమనుకున్న విషయాలు మళ్లీ ప్రశ్నార్థకంగా మారుతున్న సందర్భమది. దేవుని ఉనికి, మతం అవసరం ప్రశ్నార్థకమవుతున్న సమయంలో ఏది సత్యం, ఏది అసత్యం, ఏది మంచి, ఏది చెడు అని అందరూ అలజడితో ప్రశ్నలు వేసుకుంటున్న కల్లోల కాలం. ఈ కాలంలో మరో విప్లవం వచ్చింది. న్యూటన్ తర్వాత అంతటి విప్లవం తీసుకొచ్చిన ఐన్స్టైన్ తన సాపేక్ష సిద్ధాంతాన్ని ఆవిష్కరించాడు. శక్తి, పదార్థం ఒక్కటేనని తన E = mc² ఫార్ములాతో నిరూపించాడు. కాలం మరియు ప్రదేశం పదార్థం యొక్క గుణాలను నిరూపించాడు.